సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ శ్రీ పంచముఖ గాయత్రీ దేవతా దివ్య సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాదే షష్ఠీ సంవత్సరాణాం मध्ये శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వేజమాసే శుక్లపక్షే షష్ఠ్యాम् ఉపరి సప్తమ్యాం భానువాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగా శుభకరణాయేవం గుణ విశేషణ విశిష్టాయాम् అస్యాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః యజమానస్య పూర్వసంకల్పవిధానేన యజమానస్య సంకల్పితగోత్రోద్భవస్య సంకల్పిత యజమానస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్విజయవీర్యభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ మాతా దేవతా స్వరూపిణి చండికా మాతా దేవతా పరిపూర్ణ అనుగ్రహ ఫలప్రసాద సిద్ధ్యర్థం శరన్నవరాత్రదీక్షయేన సప్తమ దివసే సాయం సంధ్యాంగ సమయే ముఖేన సప్తశతి పాఠాంగ మహోత్సవాన్ని కరిష్యే. వినియోగః. ఓం నమశ్చండికాయై. మార్కండేయ ఉవాచ. ఓం విశుద్ధజ్ఞానదేహాయ త్రివేదీ దివ్యచక్షుషే శ్రేయప్రాప్తినిమిత్తాయ నమః సోమార్ధధారిణే. సర్వమేతద్విజానీయాన్ మంత్రాణామభికీలకం సోऽపి క్షేమమవాప్నోతి సతతం జాప్య తత్పరః. సిద్ధ్యంత్యుట్టాదీని వస్తూని సకలాన్యపి ఏతేన స్తవతాం దేవి స్తోత్రమాత్రేణ సిద్ధ్యతి. న మంత్రో నోషధం తత్ర న కించిదపి విద్యతే వినా జాప్యేన సిద్ధ్యేత సర్వముచ్చాటనాదికम्. సమగ్రాణ్యపి సిద్ధ్యంతి లోకశంకామిమాం హరః కృత్వా నిమంత్రయామాస సర్వమేదమివం శుభం. స్తోత్రం why చండికాయాస్తు తచ్చ గుప్తం చకారసః సమాప్తిర్న చ పుణ్యస్య తాం యథావన్నియంత్రణాం. మహాగణాధిపతయే నమః. శ్రీగురుభ్యో నమః. హరిః ఓం. ఓం నధ ద్వాదశాధ్యాయః. శరన్నవరాత్రి దీక్షలో భాగంగా ఇప్పటి వరకు ఇవాళ 7వ రోజు, ఇప్పటి వరకు కూడా 11 అధ్యాయాలు నిన్నటి వరకు పూర్తి చేసుకున్నాము. ఇవాళ ప్రొద్దున 12వ అధ్యాయము పారాయణము, హోమం కూడా జరిగింది. అలాగే ఇప్పుడు సాయం సంధ్యాంగ సమయంలో ద్వాదశాధ్యాయం యొక్క వివరణ, అంటే 12వ అధ్యాయంలో అసలు ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని మీకు విశదీకరించే ప్రయత్నం చేస్తున్నాను.
అధ ద్వాదశాధ్యాయః. విద్యుద్దామాం సమాం ప్రభాం మృగపతి స్కంధస్థితాం భీషణాం కన్యాభిः కరవాలఖేట విలసత్ హస్తాభిరాసేవితాం హస్తైశ్చక్రగదాశిఖేట విశిఖాంశ్చాపం గుణం తర్జునీం బిభ్రాణాం అనలాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రామహం. దండ గుచ్చినట్లు ఉన్న మెరుపు తీగ గల సముదాయము వలె ప్రకాశిస్తూ ఉంటుంది. ఆమె సింహము వీపు పైన కూర్చొని భయంకరమైన రీతిలో ఉంటుంది. కత్తి, డాలు వీనిని పట్టిన కన్యలు దేనిని చేరి సేవిస్తూ ఉంటారు, అనగా దేవిని చేరి సేవిస్తూ ఉంటారు. ఆమె చక్రము, గద, ఖడ్గము, డాలు, బాణము కల విల్లును తన హస్తములయందు పట్టి అగ్ని వంటి స్వభావము కలిగి చంద్రుని ధరిస్తూ ఉన్నటువంటి ఆ దుర్గాదేవిని నేను భజిస్తూ ఉన్నాను. ఓం బాలా త్రిపుర సుందర్యై నమః. ఈ స్తోత్రములతో శ్రద్ధ కలిగి నియమాలతో నిత్యము నన్ను స్తుతించిన వారికి నేను అన్ని బాధలను పోగొట్టి రక్షించగలగాను. ఇందులో ఇసుమంతయము కూడా సందేహం లేదు. మధుకైటభుల వినాశనమును, మహిషాసుర వధను, శుంభ నిశుంభ వధను కీర్తించు వారికి అష్టమి యందు, చతుర్దశి యందు, నవమి యందు ఏకాగ్రమైన మనస్సు కలిగి మిక్కిలి ఉత్తమమైన నా మాహాత్మ్యమును భక్తితో వినువారికి, అనగా దేవి మాహాత్మ్యం వినేటువంటి వారికి ఎటువంటి పాపము కలుగదు. ఎట్టి పాపము వలనను వారికి ఎట్టి ఆపదలు కూడా కలుగవు. వారికి దారిద్ర్యము కలుగదు. మరియు వారికి ఇష్టమైన వారితో ఎప్పటికీ ఎడబాటు కలుగదు. అటువంటి వారికి శత్రువు వలన భయం ఉండదు. దొంగల వలన కానీ రాజు వలన కానీ ఎటువంటి భయము కూడా కలుగదు. శస్త్రములు, అగ్ని, నీరు వీటి వలన ఎప్పుడునూ ఎటువంటి ఆపద కూడా కలుగదు. కావున మిక్కిలి శ్రద్ధాభక్తులతో నా ఈ మహాత్మ్యాన్ని చదువదగినది మరియు భక్తితో వినదగినది.
ఈ విధంగా చేయుట శుభమును పొందుటకు శ్రేష్టమైన మార్గము. ఇక్కడ ప్రత్యేకంగా ఆ జగన్మాతే స్వయంగా తెలియజేస్తూ ఉంది. దేవి మహాత్మ్యమును ఎవరైతే శ్రద్ధగా చదువగలరో, వినగలరో వారందరికీ కూడా ఇటువంటి శుభరకమైన పరిణామాలన్నీ కూడా కలుగుతాయి, అన్ని రకాల శుభ ఫలితాలు కలుగుతాయి అని స్వయంగా ఆ జగన్మాత చెబుతోన్నది. మహామారి వలన కలుగు అంటువ్యాధులు అన్నిటినీ కూడా నశింపజేయును. మరియు దివ్యములగు ఉత్పాతములు, అపూర్వములైన గ్రహ నక్షత్రములు పుట్టుట, అంతరిక్ష ఉత్పాతములు, పిడుగులు మున్నగు పడుట, భౌమ ఉత్పాతములు, చరాచరములగు వస్తువులు కదలుట, భూకంపము మున్నగు మూడు విధములగు ఉత్పాతములు అనగా చెడును సూచించే దుర్నిమిత్తములు, దివ్య అంతరిక్ష భౌమములు, వీని వలన ఏనాటికి కూడా భయములు కలుగవు. నిత్యము బలి అంటే ఏ రకమైన జంతు బలి కాదు, నరబలి కాదు, దానికి సంబంధించిన సూచన కానే కాదు. ఆ జగన్మాత ఇచ్చిన బలి ఏంటంటే కుష్మాండ బలి, లేదా నిమ్మకాయల బలి ఇవ్వడం, లేదా కొబ్బరికాయని బలి ఇవ్వడం. కుష్మాండం అంటే గుమ్మడికాయ. సో ఇక్కడ అర్థం అది తీసుకోవాలి ప్రత్యేకంగా మనం, అంతే తప్ప వేరే రకమైన ఏ బలిని కూడా ఏ జగన్మాత ఏ దేవత కూడా బలిని కోరదు. ఇది ప్రతి ఒక్కరు కూడా దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ బలి అంటే అర్థము కేవలము మన అజ్ఞానాన్ని బలి చేయడము, అజ్ఞానాన్ని బలి చేసి జ్ఞాన సంపదని అమ్మవారి నుంచి పొందేందుకు ప్రయత్నం చేయడము, అంతే తప్ప వేరే ఏ రకమైన బలి కూడా కాదు. ఆ కుష్మాండాన్ని అంటే గుమ్మడికాయని బలి ఇవ్వడం వల్ల మనలో ఉన్నటువంటి చెడుతత్వం అంతా కూడా అక్కడ తొలగిపోయి జ్ఞాన సంపదని అమ్మవారు అనుగ్రహిస్తుంది అనేటువంటి అర్థం మనం తెలుసుకోవాలి. ఈ విధంగా నా చరిత్రను చదువువారు కానీ విన్నవారు కానీ తెలిసి తెలియక చేసిన బలిని, పూజను, అగ్నికార్యమును నేను ప్రేమతో స్వీకరించి అనుగ్రహిస్తూ ఉంటాను అని చెప్పింది. ప్రతి సంవత్సరము శరత్కాలమున మహాపూజన చేయనప్పుడు భక్తి శ్రద్ధలు నియమము కలవారై నా ఈ చరిత్రమును వినవలెను. యుద్ధములయందలి దేవి యొక్క పరాక్రమము విన్న వారికి నిర్భయముగా జీవించగలరు మరియు వారి శత్రువులు నశించుట జరుగును. కళ్యాణము అనగా వివాహము శుభము జరుగును. నా ఈ మహిమలను అనగా దేవి మహిమలను విన్నవారి యొక్క వంశము ఆనందమును పొందగలరు. శాంతి కర్మలు చేయనప్పుడు, చెడు కలలు వచ్చినప్పుడు, భయంకరములు గ్రహపీడలు కలుగునప్పుడు దేవి మహాత్మ్యమును వినవలెను. ఆ విధంగా విన్నట్లయితే ఆయా బాధలన్నీ కూడా పరిపూర్ణంగా తొలగిపోగలవు.
ఈ విధంగా చేసినచో దుర్నిమిత్తములు, భయంకరములకు గ్రహపీడలు, దుస్వప్నములు, వీని వలన కలిగిన బాధలు నశించును. శుభప్రదములకు స్వప్నములు వచ్చును. బాలగ్రహముల వలన బాధింపబడు బాల బాలికలకు దేవీ మాహాత్మ్యం వినుట ఉపశాంతిని కలిగించును, స్వస్థతను కలిగించును. మానవుల బంధములు విచ్ఛిన్నములగునప్పుడు ఈ దేవీ మాహాత్మ్యం విన్నట్లయితే, చదివినట్లయితే వారి వారి బంధములు స్నేహపూరితముగా మరింతగా బలపడగలవు. ఈ దేవీ మాహాత్మ్యమును చదువుట వలన చెడు మార్గముల పట్టి తిరుగువారు బలహీనులై చెడు మార్గమును విడిచిపెట్టేస్తారు. బ్రహ్మరాక్షసులు, భూతములు, పిశాచములు వాని వలన కలిగిన బాధలు ఈ దేవీ మాహాత్మ్యం చదువుట వలన అన్నీ కూడా నశించగలవు. మరియు ఈ దేవీ మాహాత్మ్య పఠనము, శ్రవణము అనగా చదవడము, వినడము నా సాన్నిధ్యమును, నా అనుగ్రహమును కలిగించును. అనగా దేవీమాత యొక్క సాన్నిధ్యము, ఆ జగన్మాత యొక్క అనుగ్రహము కలిగించును. ఉత్తమ పశువులను, పుష్పములను, అర్ఘ్యములను, ధూపములను, గంధములను, దీపములను పూజలో నాకు అర్పించవలెను. అనగా పవిత్రమైనటువంటి స్థానాన్ని ఆ జగన్మాతకు మనం కలిగించాలనే ఉద్దేశంతో ఆ అమ్మ చెబుతోంది ఇక్కడ. ఉత్తమమైన పుష్పములు అనగా ఎవరి వారి శక్త్యానుసారముగా మనస వాచ కర్మణ ఆ జగన్మాత మీద శ్రద్ధాభక్తులు ఉంచి వారి శక్త్యానుసారంగా మంచి పుష్పాలు, ధూపము, దీపము, గంధము, సువర్ణ పరిమళ భరితములైనటువంటి ఇవన్నీ కూడా దేవతా స్థాపన మనకు చాలా ముఖ్యము. అందుకనే ఈ పవిత్రమైన పదార్థములతో ఆ జగన్మాతను మనం అక్కడ ఆసీనురాలు చేసుకొని ఆ దేవి మహాత్మ్యాన్ని పరిపూర్ణంగా చదవడం కానీ వినడం కానీ చేసుకోవాలి. ఉత్తములకు బ్రాహ్మణులకు సంతర్పణ చేయుట, దేవీ మంత్రమును పలుకుచూ హోమము చేయుట, మంత్రపోతములగు జలమును చల్లుట చేయవలెను. మంత్రాధీనంతు దైవం అని అందుకే చెప్పారు వేదంలో. అంటే భగవంతుడు ఎప్పుడు ఒక మంత్రానికి కట్టుబడి ఉంటాడు. ఆ మంత్రశక్తి వల్ల ఆ జగన్మాత అక్కడ ఆసీనురాలై ఆ అందరికి కూడా, ఆ జనులందరికీ కూడా ఆ జగన్మాత యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా కలిగిస్తుంది కాక. అంతేకాకుండా అనేకములైన భక్ష భోజ్యములు మున్నగు వానిని యథాశక్తిగా నమో నమః. నమో జగత్ప్రతిష్ఠాయే దేవ్యై కృత్యై నమో నమః.
ఓం యా దేవి సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దిత. అందరూ పలకండి. ఓం నమస్తస్యై
నమస్తస్యై నమస్తస్యై నమో నమః.
ఓం యా దేవి సర్వభూతేషు చేతనేత్యభిధీయతే. తర్వాత వాక్యం పలకండి. చేతనేత్యభిధీయతే.
నమస్తస్యై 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 నమో నమః.
ఓం యా దేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
ఓం యా దేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
ఓం యా దేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
ఓం యా దేవి సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
ఓం యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
ఓం యా దేవి సర్వభూతేషు తృష్ణారూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
ఓం యా దేవి సర్వభూతేషు క్షాంతిరూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
ఓం యా దేవి సర్వభూతేషు జాతిరూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
ఓం యా దేవి సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
ఓం యా దేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
ఓం యా దేవి సర్వభూతేషు వృత్తిరూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
ఓం యా దేవి సర్వభూతేషు స్మృతిరూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
ఓం యా దేవి సర్వభూతేషు.
దయారూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
ఓం యా దేవి సర్వభూతేషు తుష్టిరూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
ఓం యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
ఓం యా దేవి సర్వభూతేషు భ్రాంతిరూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
ఇంద్రియాణామధిష్టాత్రే భూతానాం జాకిలేషు యా భూతేషు సతతం తస్యై వ్యాప్త్యై దేవ్యై నమో నమః. ఓం చిత్రూపేణ యా కృత్స్నామే తద్వ్యాప్తస్థితా జగద్. నమస్తస్యై నమస్తస్యై నమస్తస్యై
నమో నమః.
బ్రాహ్మే మాహేశ్వరీ చైవ కౌమారీ వైష్ణవీ తథా వారాహీ చైవ చైంద్రాణి చాముండా సప్తమాతృకా. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి మనభజే మాతాస్వరూపిణి త్రిగుణాత్మికా దేవతాయై నమః. నమశ్చండికా మాతా దేవతాయై నమః. పృతను సహస్రేణ సతేన చ యా సతేన పృతనో సహస్రేణ విరోహసే తస్యా ఆస్తే దేవేష్టకే విధేమ హవిషా వయం. అశ్వక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసుంధరా శిరసా ధారయిష్యామి రక్షస్వ మాం పదే పదే. బ్రాహ్మే మాహేశ్వరీ చైవ కౌమారీ వైష్ణవీ తథా వారాహి చైవ చేంద్రాణి చాముండా సప్తమాతృకా. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి మనభజే మాతా స్వరూపిణి త్రిగుణాత్మికా దేవతా స్వరూపిణి మహాచండికా మాతా దేవ్యై నమః. చరణారవిందయోః హరిద్రా కుంకుమార్చన పూజాని సమర్పయామి. వయం దూర్వామస్త్వం దేవానామసి. ఓం వనస్పత్యం భవై దివ్యైః నానాగంధైర్సంయుతम् ఆఘ్రేయः సర్వదేవానాం ధూపోऽయं ప్రతిగృహ్యతాम्. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి మాత్రే నమః. చండికా మాతా దేవతాయై నమః. చరణారవిందయోః ధూపమాఘ్రాపయామి.
అది కాదే సిస్టమ్
ఉంది ఉంది, చేస్తాను. కొంచెం కొంచెం ఆగు. దగ్గర పెట్టుకో.
రెడీగా ఉందా?
రెడీ ఉంది.
రెడీగా ఉందా లేదా?
రెడీ ఉంది, రెడీ ఉంది.
రెండు విడిగా తిననా, రెండు అగరత్తులు చెప్తా. ఒకటి ఒకటి అక్కడ ఇచ్చే అట్లా అందుకు ఈజీగా అవుతుంది. ఒకటే దాన్ని రెడీ పట్టుకో.
సరే,
ఇది పెట్టరా, అది పెట్టు. నేను ఇవే ఇచ్చేస్తాను. చేస్తావా? ఆర్డర్ అన్నీ.
అమ్మా నీళ్ళు దించండి, దించండి.
పర్లేదు పర్లేదు.